శుభ సాయంత్రం. DSC అభ్యర్థులందరికీ ఈరోజు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మెగా DSC కి సంబంధించినటువంటి సిలబస్ని రేపు ఉదయం పదకొండు గంటలకు విడుదలగా చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ని ఒక ఐదు నిమిషాల్లో మీకు నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈ ప్రస్థానం మనకు జనవరి నుంచి జరుగుతూనే ఉంది. అనేక రకాలైన మార్పులు చేర్పులు చేసుకొని ఎలక్షన్కి ముందు ప్రకటించడం, మొదటి సంతకం పెట్టడం, అందులో లోటుపాట్లన్నీ ఎత్తి బయట పెట్టడం, జూన్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత దాని గురించి ఒక అడుగు ముందుకేయడం, ఒకటి రెండు రోజులు తేదీలు ప్రకటించడం, ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణ రావడం, వెనక్కి రావడం అనేటువంటి చర్యలన్నీ జరుగుతూ వచ్చాయి. అయితే ఈసారి ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా నిరుత్సాహానికే గురి కాకుండా ఇన్ని రోజులు దాదాపుగా చెప్పాలంటే ఆరు సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అంశానికి తెరపడేటట్లుగా రేపు అంటే బుధవారము ఉదయం పదకొండు గంటలకు మీకు AP DSC వెబ్సైట్లో సిలబస్ ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం చేయాలి, మళ్ళీ నువ్వు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడ కూడా కూర్చొని కోచింగ్లు తీసుకోకూడదు. ఏదైనా ఉన్నా ఈ లోగానే క్లోజ్ చేసుకో. ఎందుకంటే ఒకటి రెండు నెలల్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి. అంతకన్నా ముందు మీకు ఒక మాట చెప్తాను చూడండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడానికి తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్లో నా వంతు బాధ్యతగా నేను నా బాధ్యతను గుర్తించి, ఎందుకంటే ఉచిత డైలీ టెస్టులు పెడుతున్నా. ఎలా అంటే ఇక్కడ మీరు గమనిస్తారనుకోండి, ఇక్కడ ఆఫ్లైన్లో మన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి విద్యార్థి కూడా దాదాపుగా నూట ఇరవై నుంచి నూట యాభై డైలీ టెస్టులు రాస్తాడు. నూట ఇరవై నుంచి నూట యాభై డైలీ టెస్టులు రాస్తాడు. మార్కులు ర్యాంకులు తెలుసుకుంటాడు, ఎక్కడున్నా నాకు గుర్తిస్తాడు, ఇంకా ముందుకెళ్ళాలని తపన పడతాడు. అది అయిపోయిన తర్వాత స్కోరింగ్ షీట్ ఇచ్చుకొని, ఇలా స్కోరింగ్ షీట్ ఇచ్చుకొని అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఈ స్కోరింగ్ షీట్తో రివిజన్ టెస్టులు రాస్తారు. అయితే ఆఫ్లైన్లో వచ్చిన వాళ్ళకి ఇవన్నీ కూడా చేతితో పేపర్ తాకి రాసేటటువంటి అవకాశాన్ని మనం కల్పిస్తాం. మార్కులు ర్యాంకులు చూపించి రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత బోధన ఉంటుంది. అయితే మీరు రాలేని దానికి కొద్దిగా మీకు ఏదో ఒక బాధ్యతను గుర్తు చేయాలనే ఉద్దేశంతో Tirupati Sripragna studies app download చేసుకున్నట్లయితే అందులో ప్రతిరోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు మీకు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి కామన్ సబ్జెక్టుల్లో ప్రతిరోజు యాభై మార్కులకు టెస్ట్ మనం నిర్వర్తిస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉచిత పరీక్షను రాస్తే మీ స్థాయి తెలిసి ఒక అడుగు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఇంకా దానికి మించిన వాళ్ళు ఎస్జిటికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఆల్కు సంబంధించినటువంటి మెంటర్షిప్ బ్యాచ్ల్లో ఉంటున్నారు, రివిజన్ టెస్టులు రాస్తున్నారు. అయితే మీరు మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా మీ పనిని మీరు పూర్తి చేయండి. ఎందుకంటే ప్రణాళిక చూడండి, మెగా DSC నోటిఫికేషన్కి నోటిఫికేషన్ త్వరలో విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఈ విషయం మనకు తెలిసిందే.
విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. మొన్నటికి మొన్న మున్సిపల్ టీచర్లకు సంబంధించినటువంటి రోస్టర్ తీసుకునింది. అంతకుముందు పంచాయత్ రాజ్లో ఉండేటటువంటి, మండల పరిషత్తులో ఉండేటటువంటి, జిల్లా పరిషత్తులో ఉండేటువంటి రోస్టర్ మొత్తం తీసేసుకోవడం జరిగింది. అంటే ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుంది. రేపు మీకు సిలబస్ కూడా ప్రకటించబోతుంది. సిలబస్ AP DSC వెబ్సైట్లో. ఈలోగా టీచర్ ఉద్యోగుల అభ్యర్థుల సౌలభ్యం కోసం మీరు గమనించండి పాయింట్, మెగా DSC సిలబస్ను విడుదల చేయనుంది. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి AP DSC వెబ్సైట్లో సిలబస్ను అందుబాటులో ఉంచుతున్నట్లుగా వెల్లడించింది. అభ్యర్థుల సిలబస్ కోసం వెబ్సైట్ను సంప్రదించాలని సూచించింది. కాగా DSC ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి అవకాశం ఉంది. వన్ వన్ సెవెన్ జీవో రద్దయింది. పాఠశాలలు ప్రధానంగా రెండు పాఠశాలలు ఉంటాయి. ప్రాథమిక పాఠశాలలు, మోడల్ ప్రాథమిక పాఠశాలలు వస్తాయి. దానివల్ల టీచర్ పోస్టులు విపరీతంగా పెరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మీరు కానీ గమనించినట్లయితే ఎక్కడైతే ఇంతకుముందు వన్ వన్ సెవెన్ జీవో ద్వారా ఎస్జిటి పోస్టులు దెబ్బతిన్నాయో అక్కడ అన్నిటికీ రావడానికి అవకాశం ఉంది. మిత్రులారా, ఆరు సంవత్సరాలు వెయిట్ చేశారు, ఇంకా ఆరు వారాలు వెయిట్ చేయలేరా? లేదా కనీసం ఇక్కడ నుంచి మీరు జూన్ నుంచి చూసుకుంటే కూడా ఒక ఆరు నెలలు వెయిట్ చేయలేరు అన్నటువంటి ఆలోచన మనకు వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి జాబ్లోకి రావడమే మీరు చేయాల్సినటువంటి పెద్ద పని. ఒక్కసారి జాబ్లోకి వచ్చేసిన తర్వాత అద్భుతాలు సృష్టిస్తారు. నీ పేరు నీ కుటుంబంలో కాదు, నీ బంధువుల్లో కాదు, నీ స్నేహితుల్లో కాదు, మీ గ్రామం మొత్తం నీ పేరే తలుచుకుంటారు. నువ్వు ఒక ట్రెండ్గా మారుతావు. ఈ పోటీలో అంటే వాయిదాలు పడుతూ ఉందే పోటీ ఏమవుతుంది అనుకోవచ్చు, పోటీ పెరుగుతానే ఉంది. అయితే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. నేను చెప్పేటటువంటి సిన్సియర్ అడ్వైస్ కూడా, నువ్వు ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవాలనే నిర్ణయం తీసుకున్నావా, అయితే ఇప్పుడే ముగించేసుకో. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేనే నీకు ఒక ఇరవై రివిజన్ టెస్ట్లు పెడతాను కదా. సిలబస్ మొత్తాన్ని ఇప్పుడు పన్నెండు భాగాలు చేస్తున్నాం ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి. అది కాకుండా మెంటర్షిప్ బ్యాచ్ ఇస్తున్నాం. మెంటర్షిప్ బ్యాచ్లు ప్రతిరోజు అప్డేటెడ్ నోట్స్ ఇస్తున్నాం, అప్డేటెడ్ నోట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మరి ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉండాలా మనిషి అయిన తర్వాత, దాంట్లో మార్పులు అనేది ఉండకూడదు. నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఎవరికి కనిపించకూడదు. పరీక్షలు రాయాలి, రకరకాలైన పరీక్షలు రాయాలి, చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ చదువుకోవాలి. ఎందుకంటే అర్ధ మార్కులో అర్ధ మార్కు కన్నా తక్కువ కూడా జాబ్ మిస్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ అప్డేట్ను ఒకసారి గుర్తు చేసుకోండి. నిద్రపోయేటటువంటి చాలామంది నిద్ర లేవండి. మీ కుటుంబం కోసం, నీ కోసం ప్రధానంగా ఎవరు వచ్చి నిన్ను కాపాడరు. నీకు నీ చేత ఉద్యోగం ఉంటే, నీ చేత మాత్రమే ఆర్థిక స్తోమత ఉంటే, నీ బంధువులు నీతో ఉండేటటువంటి ఎవరైనా సరే ముందుకు రావడానికి, నీతో నడవడానికి ఇష్టపడతారు. అదే ఇది కానీ లేదనుకోండి, నీ దగ్గర ఆర్థిక స్వావలంబన లేదు, ఉద్యోగం లేదనుకుంటే నువ్వు ఫోన్ చేసినా కూడా తీసేదానికి ఆలోచన చేస్తారు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు నిద్రలేయండి. ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. గవర్నమెంట్ ఇంకేమి చేయడానికి అవకాశం లేదు. ఇప్పుడు సిలబస్ ప్రకటిస్తుంది, ఏజ్ రిలాక్సేషన్ కోసం రోజుల్ని తీసుకుంటూ ఉంది. అంతకుముందు ఖాళీలకు సంబంధించిన విధి విధానాలు వచ్చేసినాయి. ఇంకా డిసెంబర్లో ఎక్కువ ఖాళీలు రాబోతాయి. మరి అవన్నింటినీ కూడా తీసుకుంటారు. మీరు ఎన్ని పోస్టులు ఉన్నాయని పక్కన పెట్టండి. మీకున్నటువంటి సమయాన్ని ఎంత బాగా నువ్వు సద్వినియోగం చేస్తున్నావు.
మిగతా వాళ్ళ మాటలు ఏది వినొద్దు. నేను చెప్పేది, నేను కోరుకునేది ఒక్కటే, నువ్వు చదువుతున్నావా లేదా అది మాత్రమే నేను అడుగుతున్నా. నిన్ను ఎప్పుడు కూడా ఆఫ్లైన్కి రా, ఇన్ని వెయ్యి వెయ్యి టెస్టులు రాయి, వంద టెస్టులు రాయి నేను చెప్పలా. అయితే ఒకటి మాత్రం నిజం, ఒక నూట ఇరవై పరీక్షలు నా దగ్గర రాస్తే నిన్ను నేను ఖచ్చితంగా మార్చేస్తాను, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఒక రోజు, రెండు రోజులు, పది రోజులు, ఇరవై రోజులు తప్పించుకున్నా కూడా మళ్ళీ నా దారిలోకి రావాల్సిందే. ఎందుకంటే నేను మారే ప్రసక్తి లేదు. అదేవిధంగా మీరు కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ పనులన్నీ పెట్టుకోకుండా బాగా చదవడానికి ట్రై చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్పులు చేర్పులు వచ్చేస్తున్నాయి. ఇంతకుముందు జూన్ నుంచి చెప్పినటువంటి మాటలు వేరుగా ఉంది, ప్రభుత్వం పైన ఒత్తిడి కూడా ఉంది. పీడిఎఫ్ ఎమ్మెల్యేలు పదే పదే అడుగుతున్నారు, దానికోసం ఇప్పుడు సిలబస్ ఇస్తున్నారు, విధి విధానాలు ఇస్తారు, మార్పులు చేర్పులు అన్నీ జరిగేదనే జరిగిపోతుంది. ఇంతకుముందు విద్యాశాఖ మంత్రి గారు కూడా ప్రకటించారు, మేము ఎక్కడి నుంచో తొంభై నాలుగు నుంచి DSC నుంచి కోర్టు కేసులన్నీ వెనక్కి తీస్తున్నాం, దాన్ని పరిశీలిస్తున్నాం అంటున్నారు. ఇవన్నీ నిజాలే. ప్రభుత్వం అద్భుతంగా DSC గురించి కసరత్తు చేస్తుంది. ఈ గవర్నమెంట్లో అద్భుతమైన నోటిఫికేషన్ మీరు చూడబోతారు. వచ్చిన తర్వాత మీరు ఏం చేయలేరు, చాలా జాగ్రత్తగా ఉండండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయలేరు కాబట్టి వెంటనే ప్రయత్నం చేయండి. అది ఆఫ్లైనా ఆన్లైనా డిసైడ్ చేసుకోండి. లేదా నీ పుస్తకాలు నువ్వు పట్టుకొని ఈ రోజు నుంచి నువ్వు ప్రయత్నం చేస్తూ కూడా వంద శాతం జాబ్ సాధిస్తావు. రేపు మీకు సిలబస్తో మీ ముందుకుంటాను. Good luck.